అందరికీ నమస్కారం అండి. నా పేరు మహాలక్ష్మి, హైదరాబాద్ నుంచి వచ్చాను. ఒకసారి మన గురువుగారికి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. పత్రి మేడం కూడా. నేను 2008లో వచ్చాను ధ్యానంలోకి. అది కూడా మా సార్ ద్వారానే వచ్చాను నేను. సో ఇంకా చాలా ఉన్నాయి, అంటే మేము వెజిటేరియన్ గురించి, ధ్యాన జగత్ గురించి చాలా వర్క్ చేశాను. వర్క్ వస్తూ ఉంటే ఒక్కొక్క వర్క్ చేస్తూ వెళ్ళాను. కానీ ఈ PMC గురించి అనేది అయితే లాక్డౌన్లో ఒక 1 year పాటు సార్ ఒకటి meditation గురించి చెప్పారు. ఏక్తా ధ్యానం చేయాలి 6 to 7 ప్రతి ఏరియాలో అని చెప్పేసి. నాకు అనిపించింది మనం ఎందుకు చేయొద్దు అని చెప్పేసి. సో నేను అనుకున్నాను, సరే weekly once Sunday Sunday every Sunday చేయాలి అనుకొని అనిపించి చేశాను, స్టార్ట్ చేశాను. అది 365 days continue చేశాము. అది గ్రాండ్ సెలబ్రేషన్గా ఉమెన్స్ డే రోజు చేశాము. దాని తర్వాత లాక్డౌన్ స్టార్ట్ అయింది. సో లాక్డౌన్ స్టార్ట్ అయింది. ఇంకా నెక్స్ట్ వర్క్ ఏం చేయాలంటే ఇంకేం లేదు, అంతా ఖాళీగా ఉండిపోయినాం. అమ్మో మనం వర్క్ చేస్తున్నాము, ఇలా ఖాళీగా ఉండిపోయినాం ఎలా అనే ఫీలింగ్ వచ్చింది. సరే చూద్దాంలే అని అలా ఉంటూ ఉంటే ఈ PMC అనేది అప్పుడు వెలుగులోకి వచ్చింది. ఇంకా ఎక్కువ వర్క్ చేయాలనిపించింది. ఈ PMC గురించి కూడా అంబాసిడర్గా చేయాలి అనేది మా సార్ ద్వారానే ఇదైంది. ఫస్ట్ నేను చేయలేను, నాకంత సీన్ లేదని చెప్పాను. కానీ సరే చూద్దాంలే మరి అవకాశం వచ్చింది కదా అని ఒక నిమిషం మళ్ళీ ఆలోచించుకొని అవేర్నెస్తోని సరే ఒక అడుగైతే ఇద్దాం, మనకు మాస్టర్స్ హెల్ప్ చేస్తారు కదా అనేది ఉంది కదా అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాను. తీసుకున్న తర్వాత చేయడం జరిగింది. అసలు ఎలా వర్క్ చేశానో నాకే తెలియదు, అంత హ్యాపీగా వర్క్ చేశాను. నేను చేయడమే కాకుండా ఎంతో కొంతమందిని చేయించగలిగాను. అది ఎలా అంటే నాకు పత్రి సార్ అన్న ఒక మాట గుర్తొచ్చింది, నువ్వు ధ్యానం చేయడం కాదు ఎంతో మందికి ధ్యానం చేపియాలి అనేది. సో అది నాకు ఇన్నర్ నుంచి అనిపించి నేను అంబాసిడర్గా ఉండడం కాదు, నేను చేయడం పెద్ద గొప్ప కాదు, ఎంతో మందితో చేపియాలి అన్న దాంతో నేను కొంతమంది ఒక 11 మెంబర్స్ని చేయించడం జరిగిందండి. ఇది నా ద్వారా జరిగింది, నేను చేయలేదు. Thank you, thank you, thank you.